హాయ్ హలో, ఈరోజు ఇన్స్టెంట్గా పచ్చిమిర్చి పచ్చడి ఎలా పట్టాలో చూద్దాము. ఇది వచ్చేసి శుభ్రంగా కడిగి ఇలా తొడియాలు తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇది సన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇది ఎలా పట్టాలో చూద్దాం. నార్త్ సైడ్ అయితే ఇది బాగా చేస్తారు, చాలా బాగా. మనకి చాలా తక్కువ, చపాతీలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి. చూద్దాం ఎలా చేయాలో. ఈ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఎందుకంటే నాకు చేతులకి పచ్చిమిర్చి అనేది పడదు, అందుకని చెప్పేసి నేను కత్తిరితో కట్ చేస్తున్నాను. ఇవా ఇలా అన్ని పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం పెద్ద ముక్కలుగా, మరీ ఫైన్గా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాకుతో కూడా చేసుకోవచ్చు, నేను ఇలా కత్తిరితో అయితే కట్ చేస్తున్నాను. ఇది కిచెన్లో వాడే కత్తిరే. ఈ మిర్చి వచ్చి మనం కొంచెం ముదురుగా ఉన్నాయి, అంటే గింజ కట్టిన మిర్చి అయితే బాగుంటుంది. గింజలన్నీ కూడా తీసేయాలి మనం. ఎలా తీయాలో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. అవి రాలినంత వరకు మనం గింజలు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి పూర్తిగా నేను నార్త్ సైడ్ అయితే స్టైల్ అయితే చూపించట్లేదు. మనకెలా మన సౌత్ సైడ్ ఎలా చేస్తారో, అంటే మన టేస్ట్కి ఎలా బాగుంటుందో అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. వాళ్ళైతే ఆవ నూనెతో చేస్తారు, నేను మామూలుగా రైస్ బ్రాన్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్తో చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి ఇలా ఒక్కసారి కదిలిస్తూ ఉంటే మనకి గింజ ఊడి బయటకు వస్తుంది. ఇది మార్చేసి నేను దీనిలో గింజలు తీసేసి మళ్ళీ దీనిలో వేస్తాను. ఇవి ఇలా గింజలన్నీ సైడ్కి వచ్చేసినాయి అనమాట. అన్నీ రావు పూర్తిగా, అన్నీ రావాల్సిన అవసరం అయితే కూడా లేదు, లైట్గా వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ తీసేసుకుని మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. ఇలా టూ టైమ్స్ చేసిన తర్వాత గింజలు ఇంకా బయటకు రావట్లేదు. ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇదిగోండి, గింజలన్నీ ఇలా షింక్లో వేసేసాను. ఇది ఎలా కలపాలో చూద్దాం. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ కాయతో చేసిన నిమ్మరసం అనమాట. ఈ నిమ్మరసం కూడా ఈ ముక్కల్లో, పచ్చిమిర్చి ముక్కల్లో యాడ్ చేశాను. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెడదాం.
కాఫీ పొడి
స్టవ్ వెలిగించి ఈ పాన్ పెట్టాను. ఇవి వచ్చేసి రెండు స్పూన్లు ధనియాలు, కొంచెం సోంపు, ఆవాలు ఒక రెండు స్పూన్లు, మెంతులు వన్ అండ్ హాఫ్ స్పూను. ఇవి అన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. ధనియాలు, సోంపు, ఆవాలు, మెంతులు ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందాము. ఆయిల్ ఈ చిన్న గ్లాస్తో నేను ఆయిల్ వేడి చేస్తున్నాను. నార్త్ సైడ్ అందరూ కూడా ఆవ నూనె వాడతారు. మనకి ఆవ నూనె పడదు కాబట్టి నేను మామూలుగానే చేస్తున్నాను. వాళ్ళు మెంతులు ఆవాలు కూడా వేయరు. ఓన్లీ మెంతులు కొంచెం వేస్తారేమో కానీ ఓన్లీ ధనియాలు, సోంపు ఎక్కువ వేస్తారు అనమాట. మనకు ఆ టేస్ట్ అంతగా పడదు కాబట్టి నేను మన సౌత్ స్టైల్లో నేను చేస్తున్నాను. ఇవి ఇలా చిట్పట్ మంట వేగితే సరిపోతుంది. ఇది ఆఫ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే కాగిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది ఆరాలి పూర్తిగా. దీనిలో కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఈ ఇంగువ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి పూర్తిగా. ఇవి పూర్తిగా ఆరాయి. వీటిని మిక్సీ వేసుకుందాం. ఈ మిక్సీ పట్టిన పౌడర్ కూడా దీనిలో వేసేయాలి. Salt one and half spoon వేస్తున్నాను. వచ్చేసి బెంగళూరు మిర్చితో చేసిన మిర్చి పౌడర్ అనమాట. ఇది టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇది వెనిగరు. ఈ ఈ గిన్నెతో నేను వన్ అదే నిండుగా నేను నిమ్మరసం అనేది యాడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి హాఫ్ వేస్తున్నాను వెనిగరు. ఒకసారి కలుపుకుందాం. ఈ పౌడర్ అంతా ఇట్లా మిర్చికి కలిసిపోయింది. దీనిలో మనం కాసి పక్కన పెట్టుకున్నాం కదా ఆయిల్, ఆ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ దీనిలో పూర్తిగా ఆయిల్ కలిపేసుకుందాం. ఒక్కసారి కలుపుదాం అన్నమాట. ఆయిల్ వేసేసాక ఒకసారి పూర్తిగా కలుపుకుందాం. ఇది ఒక రెండు మూడు రోజులు బయట విడిగా ఉంచేస్తే చాలా బాగా మగ్గుతుంది మిర్చి. మనం పెరుగన్నంలో కానీ దేనిలో అయినా కూడా, చపాతీలో కానీ అన్నంలో కానీ దేనిలో అయినా తినొచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఒక టూ మంత్స్ వరకు ఉంటుంది ఇది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ డేస్ బయట పెట్టేసి కొంచెం ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ మిరపకాయ కూడా ఎక్కడ వేయించలేదు, వేపకుండానే పచ్చి ముక్కలతోనే నేను ఇలా పట్టాను అనమాట. ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. Thank you. ఇది ఇట్లా గాజు సీసాలో పెట్టుకుందాం. ఇలా బాటిల్లో పెట్టేసుకుని మనం నిల్వ పెట్టుకోవచ్చు. ఒక టూ డేస్ ఆగిన తర్వాత, టూ are three days ఆగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ట్రై చేయండి. Thank you.